ఈరోజు ఆదివారం గుడివాడలో జరగవలసిన మేమంతా సిద్ధం బహిరంగ సభ సీఎం జగన్పై విజయవాడలో జరిగిన దాడి కారణంగా రేపు సోమవారానికి వాయిదా పడిందని స్థానిక వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఆధ్వర్యంలో నాగవరప్పాడు కనకదుర్గమ్మ ఆలయానికి ఎదురుగా ఉన్న స్థలంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు బహిరంగ సభలో పాల్గొంటారని చెప్పారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని గుడివాడ టౌన్, గుడివాడ రూరల్, నందివాడ, గుడ్లవల్లేరు మండలాల ప్రజలు, వైసీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని నాయకులు కోరారు. ఈ సమావేశంలో గుడివాడ పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు గొర్ల శ్రీను, రూరల్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మట్టా జాన్ విక్టర్, వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు, జిల్లా అధికార ప్రతినిధి ఎంవి నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.